త్వర త్వరగా ముగించుకొని ప్రభు సన్నిధికి రావాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. Praise the Lord, hallelujah. ప్రభువు మరి నాలుగవ దినం వరకు తన ఉచితమైన కృపచేత నడిపించి ఈ నాలుగవ రోజున దేవుని సన్నిధి బహుబలముగా జరుగులాగున ప్రతి విధమైన పనిలోనూ ప్రార్థనలోనూ పాటలలోనూ దేవుని సన్నిధి తోడుగా ఉండులాగున వచ్చిన వారందరూ కూడా మోకరించినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకొని ప్రారంభిద్దాం. పరిశుద్ధము నమ్మదగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. తండ్రి గొప్ప దేవా, ఈ నాలుగు దినముల వరకు ప్రభానైనా నీ ఉచితమైన కృపచేత నడిపించి అయా ఇదిగో ప్రభా, నేను సాయంకాలమున ప్రభా నిన్ను స్తుతించే కృపను ప్రభా, నిన్ను ఘనపరిచే కృపను నీవు మాకిచ్చినందుకు వందనాలు, స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాం నాయనా. ఇదిగో ప్రభా, నీ సన్నిధికి రావటానికి ఎంతమంది అయితే సిద్ధపడుతూ ఉన్నారో వారందరినీ త్వరపెట్టి తీసుకొని రమ్మని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతి విధమైన ఆటంకములు తొలగించండి. అంధకార శక్తులను, దయ్యపు శక్తులను నీ నామములో బంధించమని ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి, కరెంటుని మీరు స్వాధీనపరచుకోండి. వాయిద్యాలు వాయించే వారిని మీరు స్వాధీనపరచుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. పాటలు పాడేవారిని మీరు స్వాధీనపరచుకోండి. వాయిద్యాలు వాయించుతూ ఉండగా అయా ఇదిగో ప్రభా, పాటలు పాడుచూ ఉండగా, చప్పట్లు కొడుతూ ఉండగా నీ పరలోకపు సన్నిధిని తీసుకొని రమ్మని ప్రార్థిస్తున్నాను. నీ పరలోకపు మహిమను ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయనా. గొప్ప దేవ, ఈ స్థలమంతా నీ పరిశుద్ధాత్మ సన్నిధి చేత నింపమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మా మధ్యలోకి మీరు రమ్మని ప్రార్థిస్తున్నాను. నీ బలమైన అభిషేకమును ప్రభా మా మధ్యలో ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయనా. దూర ప్రాంతం నుంచి వచ్చే వారికి కూడా చక్కని ప్రయాణాన్ని దయచేయండి. నీ దైవ సేవకులు వస్తూ ఉండగా వారి ప్రయాణాలు తోడుగా ఉండి నడిపించండి. తండ్రి, ఈ కుటుంబంలోకి వచ్చే ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ప్రభునైనా వారిని బలపరిచి ప్రభుని రాకడకి స్థిరపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ముందున్న సమయాలు మీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన మధ్యలో ప్రేమ్ సాగర్ మాస్టర్ గారు ఉన్నారు. ప్రారంభ పాటను పాడతారు.
హలో ప్రియులారా, హలో హలో, రాత్రి మోషేకు బాగా పట్టుకున్నాను. హలో హలో ప్రియులారా, మన ప్రభువు స్తుతులకు పాత్రుడు. ఎంతగా స్తుతిస్తే అంతగా మరి సంతోషిస్తాడని గతంలో వాక్యంలో కూడా విన్నాం కదా. అంతేకాదు, ఆయన ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడా, ఆ అద్భుతకరుడా, ఆ కొట్టు దబలా కొట్టు. ఆశ్చర్యకరుడా, ఆ అద్భుతకరుడా, ఆ ఆశ్చర్యకరుడా, ఆ అద్భుతకరుడా, ఆ ఘనత మహిమ స్తుతి నీకే చెల్లింతుము మా రక్షక. ఘనత మహిమ స్తుతి నీకే చెల్లింతుము మా రక్షక. స్తుతులపై ఆసీనుడా, ఆ పరలోక ప్రసన్నుడా, స్తుతులపై ఆసీనుడా, ఆ పరలోక ప్రసన్నుడా, ఆశ్చర్యకరుడా, ఆ అద్భుతకరుడా, ఆ.
నాశనకరమైన గుంటల్లో పడి చెడిన వారమయ్యుండగా, నాశనకరమైన గుంటలో పడి చెడిన వారమయ్యుండగా, నీ కరములు చాపి శుద్ధునిగా చేసి, నీ కరములు చాపి శుద్ధునిగా చేసి, లేవనెత్తిన మరచక, లేవనెత్తిన మారచక, సుతులపై ఆసీనుడా, ఆ పరలోక ప్రసన్నుడా, సుతులపై ఆసీనుడా, పరలోక ప్రసన్నుడా, ఆశ్చర్యకరుడా, ఆ అద్భుతకరుడా, ఆ. విలువలేని మా బ్రతుకులకు నీదు సిలువ రుధిరంబుచే, విలువలేని మా బ్రతుకులకు నీదు సిలువ రుధిరంబుచే, కలుషములను కడిగి శుద్ధునిగా చేసి, కలుషములను కడిగి శుద్ధునిగా చేసి విలువను కూర్చిన మా రక్షక, విలువను కూర్చిన మా రక్షక, స్తుతులపై ఆసీనుడా, పరలోక ప్రసన్నుడా, స్తుతులపై ఆసీనుడా, పరలోక ప్రసన్నుడా, ఆశ్చర్యకరుడా, ఆ అద్భుతకరుడా, ఆ ఘనత మహిమ స్తుతి నీకే చెల్లింతుము మా రక్షక, ఘనత మహిమ స్తుతి నీకే చెల్లింతుము మా రక్షక, స్తుతులపై ఆసీనుడా, పరలోక ప్రసన్నుడా, స్తుతులపై ఆసీనుడా, పరలోక ప్రసన్నుడా.
స్నేహం చాలయ్యా, చిరకాల స్నేహం, ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహం, ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాల సన్నిహితుడా.